ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలోని కూరగాయల అంగడి బజార్లో ఆర్యవైశ్య వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం సభ్యులు సముద్రాల హరినాథ్ మాట్లాడుతూ ప్రతి అమావాస్యలాగే ఈ రోజు కూడా అమావాస్య అన్నదానం 400 మందికి పైగా నిర్వహించడం జరిగిందని, వాసవి సేవా సమితి అమావాస్య అన్నదానం ఇప్పటికే 24 నెలలు అయిందని, ఇలాగే ప్రతి అమావాస్య రోజు అన్నదానం కొనసాగిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బా శ్రీనివాసరావు, బుద్ధ సత్యపాల్, సానిక కృష్ణమూర్తి, పెద్ద శ్రీను, కుర్ర శ్రీను, భాస్కర్, ఐతా విఠల్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. జగదేవపూర్ ఆర్యవైశ్య మండల్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇది 24 నెల 250 నుంచి 350, 300 వరకు ప్రతి నెల అమావాస్య అన్నదానము వైశ్య సోదరులందరి సహకారంతో దిగ్విజయంగా జరుపుతున్నాము. ఇదే విధంగా ఎల్లకాలం జరగాలని కాంక్షిస్తున్నాము.
జగదేవ్పూర్ ఆర్యవైశ్య అన్నదాన సేవా సమితి ద్వారా ఈరోజు మౌర్య అమావాస్య సందర్భంగా దాదాపు 350 నుంచి 400 వరకు అన్నదానం చేయడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఆర్యవైశ్య సంఘము యొక్క ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా కొనసాగుతుందని అన్నదాన సేవా సమితి తరఫున తెలియజేస్తున్నాం. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.